Eluru జిల్లా kaikaluru నియోజకవర్గం ముదినేపల్లి మండలం ముదినేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడిన ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఇద్దరు మేజర్లు కాగా ఒకరు మైనర్గా ఉన్నారు. మొత్తం పదిహేను మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ పది లక్షల యాభై ఐదు వేల వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు. ముద్దాయిలను కోర్టుకు హాజరుపరిచారు. ఈ సందర్భంగా kaikaluru రూరల్ సీఐ రవికుమార్ మాట్లాడుతూ ఏలూరు జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ ఆదేశాల మేరకు మూడు బృందాలుగా ఏర్పడి కొత్తపల్లి దేవపూడి మార్గంలో మోటార్ సైకిల్ దొంగతనం చేస్తున్న ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. వీరు విజయవాడ పరిసర ప్రాంతాల్లో మోటార్ సైకిల్ దొంగతనం చేసి ముదినేపల్లి మండలం ప్రొద్దువాక దగ్గర ఒకరి దగ్గర పెట్టి అమ్మకాలు సాగిస్తున్నారని, దొంగతనం చేసే ముగ్గురిలో ఒకరు మెకానిక్ ఉండటంతో దొంగతనం ఈజీగా చేస్తూ ఉండేవారని, వీరు దొంగలించిన మోటార్ సైకిళ్లలో బుల్లెట్, జావా, స్కూటీలు ఉన్నాయని అన్నారు.
ఈరోజు ముదినేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం పది గంటలకి కొత్తపల్లి దేవపూడి రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఉదయం పది గంటలకి ముగ్గురు అనుమానాస్పదంగా బైక్ మీద వెళ్తుంటే ముగ్గురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న ముగ్గురుని వెరిఫై చేస్తే వాళ్ళు ముదినేపల్లి మండలంలో దేవపూడి, గోరు, అలాగే కలిదిండి మండలంలో కోరుకొల్లు, ముదినేపల్లిలో, అలాగే kaikaluru లో, అలాగే తాడేపల్లి, విజయవాడ దగ్గర తాడేపల్లిలో, అలాగే అజిత్ సింగ్ అజిత్ సింగ్ నగరు, నున్నా పోలీస్ స్టేషన్ పరిధిలో అలాగే పలు ప్రాంతాల్లో వాళ్ళు దొంగతనం చేసినట్లుగా, బైక్స్ దొంగతనం చేసినట్లుగా వాళ్ళని విచారణలో తేలింది. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా దాంట్లో ముగ్గురు కూడా విజయవాడ నివాసించే వాళ్ళే. దాంట్లో ఇద్దరైతే కనుక సురేష్ జలసత్వం సాయి సురేష్ కుమార్ అని చెప్పేసి ఇతనిది విజయవాడ అరండాల్పేటలో ఉంటాడు ఇతను. అలాగే ఒక జువనైల్, ఇతను కూడా అరండాల్పేటలో ఉంటాడు. అలాగే ఎండూరి జీవన్ రాజు అని చెప్పేసి ఇతనిది నేటివ్ ముదినేపల్లి ప్రొద్దువాక గ్రామం. అయితే ఇతను పుట్టి పెరిగి చదువుకుందంతా కూడా విజయవాడలోనే వాంబే కాలనీలో ఇతను పుట్టి పెరిగి చదువుకున్న, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాడు. వీళ్ళు అక్కడ బైక్స్ దొంగతనం చేయటం, ఈ జమునలు ఎవరైతే ఉన్నాడో ఇతను మెకానిక్ మెకానిక్ అతను అతను బైక్ దొంగతనం చేయటం, దొంగతనం చేసిన తర్వాత ముగ్గురు కలిసి మన ముదినేపల్లిలో కోర్మా సుధాకర్ అని చెప్పి ప్రొద్దువాక గ్రామానికి చెందినటువంటి ఒక ఒక వ్యక్తి దగ్గరికి ఈ దొంగతనం చేసిన వెహికల్స్ అన్ని కూడా ఇక్కడ పట్టుకొచ్చి పెట్టుకోవటం, దాన్ని దీన్ని మళ్ళీ దీన్ని ఎవరికైనా రికార్డు లేని బళ్ళు తక్కువ రేటుకి అమ్మే విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అయితే ఎస్ఐ గారు వీళ్ళని అరెస్ట్ చేసి ఈ ముగ్గురు ముగ్గురు వ్యక్తుల్ని తీసుకుని వెళ్ళి ప్రొద్దువాక గ్రామంలో సుధాకర్ ఇంటి వద్ద దా దాచినటువంటి దాచినటువంటి బైక్స్ అన్నిటిని కూడా రికవరీ చేయడం జరిగింది. దీంట్లో టోటల్ వర్త్ పది లక్షల యాభై ఐదు వేలు ఖరీదు చేసేటువంటి వెహికల్ వెహికల్స్ అన్ని బైక్స్, దీంట్లో బుల్లెట్ ఉంది, అలాగే జావా వెహికల్ ఉంది, అలాగే స్కూటర్స్ ఉన్నాయి. అలాగే దీంతో పాటు కలిదిండికి సంబంధించినటువంటి కోరుకొల్లులో ఒక వన్ ప్లస్ దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ బండ్లన్నీ కూడా ఆ, మా ఎస్పీ గారు సి ఏ, ఏలూరు జిల్లా ఎస్పీ సి శివప్ర శివప్రతాప్ కిషోర్ సార్ యొక్క ఆ, ఆదేశాల మేరకు, మా ఏలూరు డిఎస్పి శ్రవణ్ కుమార్ గారి యొక్క డైరెక్షన్స్లో మా ఎస్ఐ గారు, మేము ఒక టీం, ఒక మూడు టీముల కింద ఏర్పడి వీళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవడం, బళ్ళు రికవరీ చేయడం ఇవన్నీ జరిగింది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం. చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, సపోటా తోట, రాజరాజేశ్వరి నగర్, ఏలూరు. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.